గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు, మరి రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి ఇది అన్ని రాశుల్లోనూ ఒక కఠినతరమైనటువంటి కాంప్లికేటెడ్ రాశి ఇది వృశ్చిక రాశి.
కాంప్లికేటెడ్.
ఇప్పుడు తేలును మనం చూస్తాము. తేలు మనం చూస్తే భయంకరంగా ఉంటుంది.
అవును సార్.
అది కుట్టినప్పుడు మాత్రం నొప్పి ఇంకా భయంకరంగా ఉంటుంది.
అవును.
కాకపోతే తేలు యొక్క లక్షణాన్ని ఫస్ట్ మీరు అర్థం చేసుకోండి. తేలు తన పిల్లలకి సంతానం ఇచ్చింది ఇస్తుంది అని అంటే అది చనిపోతుందని అర్థం. తెలుసా మీకు?
తెలీదు గురు.
తేలు తన యొక్క గర్భం చీల్చుకొని పిల్లలన్నీ పుడతాయి కదా, పుట్టిన తర్వాత తన తల్లిని తినే అవి మనుగడ సాగిస్తాయి.
అవునా గురుగారు?
తేలు జన్మిచ్చింది అంటే అర్థం ఏంటంటే వంద తేళ్ళకి జన్మ ఇస్తుంది, కాకపోతే అది అది చనిపోతుంది.
పిల్లల ఆహారం అదే,
పిల్లలకి తల్లి ఆహారం అయిపోతుంది. అది తేలు యొక్క లక్షణం.
ఓకే.
వృశ్చిక రాశి వాళ్ళకి ఇది ఒక నెగిటివ్ ఉంటుంది. వాళ్ళు అందరికీ సహాయం చేద్దామని వెళతారు, సహాయం చేస్తారు, కాకపోతే వాళ్ళ అస్తిత్వాన్ని వాళ్ళు కోల్పోతారు. ఈ సంవత్సరం అదే జరగబోతుంది.
ఓకే.
వృశ్చిక రాశి వాళ్ళు నేను చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరము అడగనిదే, ఈ సంవత్సరం కాదు ఎప్పటికీ చెప్తున్నా, అడగనిదే ఎవరికి సహాయం చెయ్యకండి. మీది మంచి తత్వమే, మంచి ఆలోచనే, కాకపోతే మీరు మునిగిపోతారు. మీ మీ నెత్తి మీద చేయి పెట్టి మిమ్మల్ని ముంచి వాళ్ళు తేలుతారు, మీరు లోపలికి వెళ్ళిపోయిన సంగతి వాళ్ళు పట్టించుకోరు. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరము స్నేహితుల వల్ల, బంధువుల వల్ల ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఎవరైనా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చి డబ్బులు అడిగారు, డబ్బులు అడిగితే ఏం లేదు, తీసుకెళ్ళి మంచిగా ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళకి మంచి కడుపు నిండా తినిపించి తాగిచ్చి, ఇంకోసారి డబ్బులు అడక్కరా నాయనా నన్ను అని చెప్పి, నా దగ్గర లేవు అని చెప్పొద్దు మళ్ళీ.
ఇవ్వకపోవడం,
మా గురువుగారు చెప్పారు డబ్బులు ఎవరికి ఇవ్వద్దని చెప్పారు, కాబట్టి పార్టీ ఇచ్చి పంపించేస్తున్నా, దీంతో ఫ్రెండ్షిప్ కాపాడుకుందాం అని చెప్పి పంపించేయండి. కానీ మాత్రం don't give credits to any one this year. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారు ఎవరికి సహాయం చేయకూడదు, ఎవరికి అప్పులు ఇవ్వకూడదు. సహాయం చేయకూడదు అని అంటే నీ నీ సంపాదనలో అప్ టు ఫైవ్ పర్సెంట్ వరకు నువ్వు ఖర్చు పెట్టుకో, సహాయం చేయి. కానీ నీ సంపాదనలో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ కూడా నువ్వు ఖర్చు పెట్టొద్దు. ఎప్పుడైనా సహాయం చేసేది ఉంటే కూడా ఐదు పర్సెంటే సహాయం చెయ్యాలి, దశమ భాగాలు మాత్రమే ఇయ్యాలి.
గురుగారు.
దశమ భాగాల వరకు ఖర్చులు పెట్టుకోండి, ఎవరికైనా సహాయాలు చేయండి, దానాలు చేయండి, కానీ అంతకు మించి ఎక్కువైతే చేయకండి.
ఖర్చు.
విషయం ఏంటంటే వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము అష్టమ గురుడు వచ్చాడు.
గురుడు అష్టమాధి.
అష్టమ గురుడు ఏం చేస్తాడు అంటే ఆరోగ్య భంగం చేస్తాడు, ఆరోగ్య మూలకంగా ఆర్థిక నష్టం చేస్తాడు.
ఆరోగ్యం.
వెహికల్ యాక్సిడెంట్స్ అవ్వడము, ఫోర్ వీలర్స్ పాడవడము, దెబ్బలు తాకడము, కాళ్ళు చేతులు విరగడము, లేకపోతే ఏదన్నా వయసు బట్టి కొంచెం నలభై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళ కిడ్నీలు ఫెయిల్ అవ్వడము, ఏదో ఒకటి ఇబ్బందులు వస్తాయి ఇంకా సో అది జరగకుండా ఉండాలి అని అంటే ఇమ్మీడియట్లీ చక్కగా హరిద్వార్ కానీ ఋషికేశ్ కానీ ఏదైనా మంచి క్షేత్రంకి వెళ్ళిపోయి ఓ పది రోజులు ఏదైనా సత్రంలో ఉండి మంచిగా దైవారాధన ధ్యానం చేసుకోండి.
హాస్పిటల్కి.
ఈ యొక్క కర్ణ పిశాచి ఉంటుంది మన దగ్గర, తెలుసా కర్ణ పిశాచి?
కర్ణ
ఈ మధ్య అందరి చేతుల్లో ఉంటుంది, తెలియదా కర్ణ పిశాచి అంటే ఏందో?
తెలీదు
దాన్ని మొబైల్ అంటారు.
కర్ణ పిశాచి స్మార్ట్
స్మార్ట్ ఫోన్ ని కర్ణ పిశాచి అంటారు అన్నమాట. సో ఆ కర్ణ పిశాచి త్యాగం చేయండి. ఒక పదిహేను రోజులు కర్ణ పిశాచిని పక్కన పెట్టండి.
కర్ణ పిశాచి.
కర్ణ పిశాచి ఎంత దూరం పెడితే మీ అంత హ్యాపీగా ఉంటారు వృశ్చిక రాశి వాళ్ళు. వృశ్చిక రాశి వాళ్ళకి పరువు పోతుంది, దేన్ని సీరియస్గా తీసుకోకండి. మీ పరువుని దావాగా వేసి మిమ్మల్ని మిమ్మల్ని మీద మిమ్మల్ని అవహేళన చేసే ప్రయత్నం చేస్తారు. పంచమ శని పంచమ శని అయినప్పుడు ఏం చేస్తాడు అంటే ఆర్ మెయిన్గా మైండ్ని డిస్టర్బ్ చేస్తాడు. ఫోకస్ మైండ్ నుంచి నెగిటివ్ మైండ్ వైపు వేసేస్తాడు. సో అదొకటి బాగా నెగిటివ్ జరిగిపోతుంది, దేని మీద ఫోకస్ చేయలేకపోతారు, ఫెయిల్యూర్స్ ఎక్కువగా ఎదురవుతాయి. ఎక్కడ ఏ పనైనా సరే కనీసం నాలుగైదు సార్లు పోతే తప్ప పని జరగదు, అట్లా జరుగుతుంది.
ఓకే
అష్టమ గురుడు ఏం చేస్తాడు అంటే ఆస్తి నష్టం కలిగిస్తాడు, అప్పుల పాలు చేస్తాడు, తాకట్టు పెట్టిస్తాడు, బంగారం తాకట్టు పెట్టిస్తాడు, కొంచెం దుర్మార్గుల్ని కల్పిస్తాడు. ఈ రైస్ పుల్లింగ్ అని ఒకటి ఉంటుంది అనమాట.
అవును గురుగారు.
అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి స్విస్ బ్యాంక్ లో ముప్పై వేలు ముప్పై వేల కోట్లు చూపిస్తారు వాళ్ళ అకౌంట్లో చూపించి, వాళ్ళ దగ్గర ముప్పై కనీసం వాడి నాకు మూడు లక్షలు కూడా లేవు, ఒక మూడు లక్షలు ఇయ్యి, నా దగ్గర ముప్పై వేల కోట్లు ఉన్నాయి అంటాడు. ముప్పై వేల కోట్లు అకౌంట్లో చూపిస్తాడు, కానీ వాడి దగ్గర మూడు లక్షలే మూడు లక్షలు కూడా ఉండవు వాడి దగ్గర. వాడు మన అడుగుతాడు మూడు లక్షల రూపాయలు నాకు వచ్చినాక నీకు ఇస్తా అంటాడు. అట్లుంటాయి కొంతమంది. సో ఇలాంటి దుర్మార్గులు బోలెడు మంది ఉంటారు. అంటే వాడి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉంటాయి, ఏమనంటే బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయి కదరా అంటే అవి నా ఫ్రీజ్ అయ్యాయి, మేము ట్యాక్స్ కట్టాలి, అందుకోసం డబ్బులు కావాలని చెప్పి డబ్బులు లాగుతాడు, ట్యాక్స్ కట్టాడు. ఇట్లాంటి కేసులు ఎన్ని వచ్చినాయో తెలుసా నా దగ్గర మొత్తం ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. పాపం ఒక్కొక్కడు ఒక్కొక్క విచిత్రమైన కథలు చెప్తారు.
అసలు ఎలా ఆ గుణం ఉంటుంది అంటారా గురువు గారు?
ఆ, అది లేదు లేదు, ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, కొంతమంది జీవితం మోసం చేయడమే వాళ్ళ జీవిత వృత్తి. వాళ్ళని ఏమంటారు అంటే వైట్ కాలర్ క్రిమినల్స్ అంటారు.
White collar.
వాళ్ళని ఎవరూ పట్టుకోలేరు, వాళ్ళ మీద కేసులు పెట్టలేరు. ఎందుకోసం అంటే వాళ్ళు పక్కా పకడ్బందీ క్రైమ్ చేస్తారు. మీరు వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడానికి ఉండదు. చట్టానికి దొరకకుండా క్రైమ్ చేసేవాడే వైట్ కాలర్ క్రిమినల్. అలాంటి వైట్ కాలర్ క్రిమినల్స్ ఈ సంవత్సరంలో ఎక్కువ అవుతారు. ఇప్పుడు సమాజంలో బోలెడు మంది తిరుగుతున్నారు,
ఉన్నారు ఇంకా ఎక్కువ.
వాళ్ళు పట్టుకోవడమే అలాంటి క్యాండిడేట్ని పట్టుకుంటారు. అంటే వాడు కంప్లైంట్ చేయలేని క్యాండిడేట్నే పట్టుకుంటారు వాడు.
ఎందుకోసం అంటే వాటి time precious than that amount అన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి ఒక పెద్ద స్టార్ హీరో ఉన్నాడు. ఆయన పర్ డే వర్త్ ఎంత అంటే పది లక్షలు. పర్ డే వర్త్ పది లక్షలు. వాడి దగ్గర ఆయన ఒక పది లక్షలు కొట్టేసిండు అనుకుందాం, ఒక కోటి రూపాయలు కొట్టేసిండు అనుకుందాం, అంటే పది రోజులు ఇన్కమ్.
పది
వాడి గురించి అని చెప్పి ఆయన పోలీస్ కంప్లైంట్ చేసి పోలీస్ స్టేషన్కి ఒక రోజు పోయి, కోర్టుకు ఒక రోజు పోయి, ఆయన ఒక యాభై రోజులు తిరిగితే ఆయనకి ఎంత లాసు?
యాభై లక్షలు.
యాభై లక్షలు. యాభై లక్షలు ఆయనకి లాస్ అన్నప్పుడు ఆయన ఎందుకు పోతాడు? పో- వదిలేయండి.
అవును గురు.
యాభై రోజులు అంటే ఐదు కోట్లు.
ఉమ్,
ఆ రోజుకు పది లక్షలు ఇన్కమ్ ఉన్నాడు, ఐదు కోట్లు కదా వాడికి, ఐదు కోట్లు నష్టం వాడికి.
ఉమ్,
వాడు రాడు, వాడు పెట్టడు. అది అట్లాంటి వాళ్ళని వీళ్ళు చూస్ చేసుకుంటారు.
ఉమ్.
వైట్ కాలర్ క్రిమినల్స్ ఉంటారు.
వైట్ కాలర్ క్రిమినల్స్.
నాకు బోలెడు మంది నా దగ్గరకు వచ్చి ఏడుస్తారు, ఇట్లా కళ్ళలో నీళ్ళు పెట్టుకుంటారు, ఏం చేయాలి స్వామి అని. అది ఇళ్ళు నమ్మిస్తారు, ఇండ్లు నమ్మిస్తారు, ఆస్తులు అమ్మిస్తారు, మీకు మీ ఇంట్లో నిధి ఉందని చెప్తారు, నిధి తీపిస్తామంటారు, అది జరుగుతుందంటారు, ఇది జరుగుతుందంటారు. సడన్ గా వాళ్ళే వా- పోలీసులను అరేంజ్ చేసుకుంటారు, దొంగ పోలీసుల్ని. వాళ్ళే వస్తారు, నిధి వెళ్ళింది అంటారు, దొంగ పోలీసులు వచ్చి తీసుకుపోయారంటారు. కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ ఎట్లా చేస్తారు, మనం చేసిన తప్పు కదా, కంప్లైంట్ చేయొద్దు కదా అని ఎక్కడనే ఆపేస్తారు.
ఓకే
అది అదొక రకమైన క్రిమినల్ క్రిమినాలిటీ ఉంటుందిలేండి. కాబట్టి నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరము తిన్నామా, పడుకున్నామా, తెల్లారింది. ఫ్రెండ్స్ ఎవరైనా ఏమైనా వచ్చి ఏదైనా అడిగితే కనుక తెలియదు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇవే చెప్పండి. మీకు జూన్ మూడవ తారీఖు తర్వాత భాగ్య గురువు రాబోతున్నాడు కర్కాటక రాశిలో. వృశ్చిక రాశి వారికి ఒక బెనిఫిట్ ఏంటంటే వీళ్ళకి భాగ్యస్థానంలో గురువు వచ్చినప్పుడు వీళ్ళ అదృష్టం పండుతుంది. సేమ్ చెప్పాను కదా ఇందాక, కన్యారాశికి ఎట్లాగైతే కనుక లాభంలో లాభము గురుడు ఉచ్చస్థానం ఉంటాడు. వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే భాగ్యములో గురుడు ఉచ్చస్థానంకి వస్తాడు. అంటే వీళ్ళకి అదృష్టం ఎట్లా పండుతుంది అని అంటే
డబల్, ట్రిపుల్,
ఇంకా హండ్రెడ్ టైమ్స్ మంచి డబ్బులు వస్తాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి మీ యొక్క మేధాశక్తికి మీరు ఏ ఏ టూల్స్ నేర్చుకోండి, క్రిప్టో ట్రేడింగ్ నేర్చుకోండి, తర్వాత ఈ యొక్క దీని ఏమంటారు స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ నేర్చుకోండి, వరల్డ్ ఎక్స్ప్లోర్ చేయండి, బాగా సంపాదించండి. ట్రేడింగ్ మెయిన్గా ట్రేడింగ్ చేయడం. వృశ్చిక రాశి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ట్రేడింగ్, లెర్నింగ్, ట్రేడింగ్. అవి మీరు గ్రెయిన్స్ ట్రేడ్ చేస్తారా, అగ్రో ఫార్మేషన్ చేస్తారా, ఎక్స్పోర్ట్ చేస్తారా, అది మీ ఇష్టం.
ఇంకా
మీకు ఏమైనా గైడ్ లైన్స్ కావాలంటే నా దగ్గరికి రండి. నేనేది నేను ఏదన్నా క్లియర్గా చెప్తాను, నీట్గా date to date green mark red mark లేసి ఇస్తాను. నీ లైఫ్లో గ్రీన్ మార్క్ అంటే గోల్డెన్ డేస్, రెడ్ మార్క్ అంటే బ్యాడ్ డేస్. సో బ్యాడ్ డేస్ ఎప్పుడు ఉంటాయి, గుడ్ గుడ్ డే.
చెయ్యాలి.
జీవితంలో తెలుసుకోవాల్సింది ఒకటేనండి.
ఏంటి
ఎస్ నో ఎప్పుడు చెప్పాలి, ఇది ఒకటి నేర్చుకోవాలి.
ఓకే గురు.
ఎస్ చెప్పాలా, నో చెప్పాలా, ఇది ఒకటి.
నో చెప్పాలా?
రెండవది గుడ్ టైం ఏంటి, బ్యాడ్ టైం ఏంటి, ఇది ఒకటి తెలుసుకోవాలి. ఇది తెలుసుకుంటే జీవితంలో ఈజీగా వెళ్ళగలుగుతాం. అండ్ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు, అది ఒకటి తెలుసుకోవాలి. ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదు తెలుసుకోవాలి. మన డైలీ వర్క్స్, మన డైలీ రొటేషన్స్ మనం దేంట్లో ఫాలో అవ్వాలి, అదొకటి తెలుసుకోవాలి. మన ఇష్ట దైవం ఏంటో అదొకటి తెలుసుకోవాలి. ఎవ్రీ టైం ఏ ఏ పరిస్థితుల్లో అయినా ఒక నిర్ణయం తీసుకోవడానికి మన మీద పూర్తిగా అధికారం కల్పించినటువంటి ఒక వ్యక్తి గైడ్లైన్స్ మనం తీసుకోవాలి. అది ఒక గురువు అయి ఉండాలి.
ఎస్ గురు.
ఆ గురువుకి అన్ని నాలెడ్జ్ ఉండాలి. ఇటు లీగల్ నాలెడ్జ్ ఉండాలి, ఇటు ట్రేడింగ్ నాలెడ్జ్ ఉండాలి, ఇటు ఆస్ట్రాలజీ తెలిసి ఉండాలి, అన్ని ఆల్రౌండర్ అయ్యి ఉండాలి. He should know everything. He మనల్ని కామ్ చేసే పర్సనాలిటీ అయ్యి ఉండాలి. అలాంటి గురువుని పట్టుకున్నావు అనుకో, నీ లైఫ్ జింగలాల ఇంకా. అందుకోసమంటే నువ్వు ఎక్కడ పడాలో వాడు పట్టుకుంటాడు. ఇప్పుడు మొన్న ఒక క్లయింట్, ఆస్ట్రేలియాలో ఒక పిల్లాడు, మంచి పిల్లాడు, చాలా అందంగా ఉంటాడు, మంచి జిమ్ చేస్తాడు, ఫిట్ ఉంటాడు. ఎవరో అమ్మాయితోటి ఒక రెండు మూడు నెలలు ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం డిసైడ్కి అయిపోయాడు. మ్యాట్రిమోనీలో కలిసింది ఆ అమ్మాయి. నాకు ప్రొఫైల్ పంపించాడు అమ్మాయి. నేను సాముద్రిక లక్షణాలు కూడా చూస్తాను, ముఖ లక్షణాలు చూస్తాను, జాతకం చూస్తాను. చూసి గుణాలు చూస్తే ఇరవై ఎనిమిది గుణాలు వచ్చాయి. ఇరవై ఎనిమిది గుణాలు అంటే ఇంకా సూపర్, ఇంకా రిజెక్ట్ చేయడానికి ఛాన్స్ లేదు. నేను చూసి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోకు అని చెప్పా.
చెప్పాను.
అయ్యో గురుగారు, ప్లీజ్ గురుగారు, నేను కావాలంటే ఏమైనా రెమెడీ చేసుకుంటా గురుగారు, ఇంకో రెండు లక్షలు మూడు లక్షలైనా ఖర్చు చేసుకుంటా గురుగారు, మీరు చెప్పండి ఏ రెమెడీస్ అయినా చేసుకుంటా, నేను అమ్మాయిని పూర్తిగా నేను ఇన్వాల్వ్ అయిపోయినా, నేను ఇష్టపడుతున్నా, నాకు ఆ అమ్మాయి కావాలి గురుగారు అని అన్నాడు. సరే ఒక పది రోజులు ఆగు చెప్తా, రెమెడీ చెప్తాను ఆపా. పది రోజులకి అట్లే హోల్డ్ చేశా. మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ కాల్ చేశాను. ఆ గురుగారు చెప్పండి చెప్పండి చెప్పండి, నేను పెళ్లి చేసుకుంటా, నాకు అమ్మాయి కావాలి, మీరు మీరు ఓకే అంటేనే చేసుకుంటా అంటాడు.
మళ్ళీ ఓకే అంటే ఓకే.
సరే ఇంకో పది రోజులు ఆగు అని చెప్పా. నేను వద్దు అని చెప్తున్నాను, సరే చేద్దాం, ఇంకో పది రోజులు ఆగు అని చెప్పా.
కానీ
The fine ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత కాల్ చేశాడు. గురుగారు మీరు చెప్పింది కరెక్ట్ అయింది గురుగారు, ఆ అమ్మాయి ఆల్రెడీ నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ తోటి బ్రేకప్ అయింది గురుగారు, ఒకటి కాదు రెండు కాదు మూడు బ్రేకప్లు అయినాయి ఆ అమ్మాయికి, నేను ఆ అమ్మాయిని చేసుకుంటే నా జీవితం నాశనం అయ్యేది గురుగారు, you saved my life అన్నాడు.
అప్పుడు
మంచిది మంచిది తిని పడుకో అని చెప్పా. So we're here to protect your life.
Yes.
నీ లైఫ్ మేము ఎక్కడ ప్రొటెక్ట్ చేయాలో మేము చేస్తాం. The only one word, yes or no. నేను నో చెప్పాను అని అంటే నీ లైఫ్లో ఏదో జరగబోతుంది, దానికి నేను సేవ్ చేశాను. ఎస్ చెప్పాను అంటే నీకేదో మంచి జరగబోవడానికి చెప్పాను. సో ఎస్ are నోలోనే లైఫ్ అంత ఉంటుంది.
అవును గురు.
ఉమ్.
ఎస్.
కాబట్టి మన సుమన్ సార్కి లైఫ్ ఎస్.
Yes, Yes
Suman TV S. so కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఒడిదుడుకులు ఏవి రావాలన్నా గురు గురువు గురువు ఉంటే అన్నీ ఎదుర్కొంటాం. మంచి గురువు ఉండాలి, నిన్ను ఎప్పుడూ అబ్జర్వేషన్ చేస్తుండాలి. అలాంటి గురువు ఉంటే చాలు.
ఎస్ గురుగారు, మరి వృశ్చిక రాశి వారికి ఏమైనా పరిహారం తెలియజేస్తారా?
వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం వీళ్ళకి కాపాడేటువంటి శక్తి మహాగణపతి.
మహా
వీళ్ళు తప్పకుండా ప్రతి నెల సంకష్టహర చతుర్థి వ్రతం చేయండి. ప్రతి నెల ప్రవాళ గణపతి అని ఒకటి దొరుకుతుంది.
ప్రవాళ గణపతి.
ప్రవాళ గణపతి మెడలో వేసుకోండి. నా దగ్గర ప్రత్యేకంగా ప్రవాళ గణపతి ఇంత పెద్ద దొరుకుతుంది.
మ్మ్.
మేము అది సంకష్ట చతుర్థి రోజున పూజ చేసి ఇస్తాం.
మ్మ్.
ఆ గణపతిని ఇంట్లో పెట్టుకొని ఆరాధన చేసుకోండి. ఒకటి గణపతి, లక్ష్మీ గణపతి సరస్వతి యంత్రం ఇస్తాము.
మ్మ్.
ఆ యంత్రం దగ్గర పెట్టుకోండి, మంచిగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఇది నేను ఈ సంవత్సరం ఇచ్చే రెమెడీ ఇది.
రెమెడీ.
ఉమ్. ప్రతి నెల సంకష్ట చతుర్థి రోజు వ్రతం జరుగుతుంది.
మ్మ్.
కేవలం ఒక వంద మందికి మాత్రం అవకాశం ఇస్తాము. ఆ వంద మంది వచ్చి అక్కడ యజ్ఞంలో కూర్చొని యంత్రం తీసుకొని వెళ్ళండి. సంకష్ట చవితి రోజున ప్రతి నెల కృష్ణపక్ష చతుర్థి, దాన్ని సంకష్ట చతుర్థి అంటారు.
మ్మ్.
గణపతి యాగం చేసుకొని గణపతిని ఇస్తాను, మూర్తి ఇస్తాను, గణపతి మూర్తి, ప్రవాళ గణపతి మూర్తి వస్తుంది. లక్ష్మీ గణపతి యంత్రం ఇస్తాను, పూజ చేసుకోండి, బాగుంటుంది.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు. నమస్కారం గురువు.